RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన ఒక విధానం గురించి చెప్పడం జరుగుతుంది, ఒక విశిష్టత గురించి చెప్పడం జరుగుతుంది. మనకి రాబోయే రథసప్తమి గురించి ఈరోజు వివరించడం జరుగుతుంది. నేను ఇదివరకు తీసిన వీడియోలో కూడా చాలామంది చూశారు, అది కూడా మీరు చేశారు అందరూ. అలాగే ఈ రాబోయే రథసప్తమి రోజు మళ్ళా మనకి విశేషంగా మహాకుంభమేళ జరుగుతుంది. ఈ మహాకుంభమేళ జరగడం అనేది చాలా గొప్ప వరము, అలా గొప్ప అదృష్టము. అలాంటి రోజు మీరు ఈ రథసప్తమి కూడా ఉంటుంది. ఈ రథసప్తమి రోజు మీరు చేయవలసిన విధి విధానాలు కూడా కొన్ని పద్ధతులుగా ఉన్నాయి. మీరు ఇది పాటించినట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా మీరు ఆయురారోగ్యాలతోని దీర్ఘకాలిక వ్యాధులు కూడా మీకు రాకుండా తొలగిపోవడానికి ఎంతైనా గొప్ప ఒక అవకాశము, గొప్ప మనకు ఉన్న చాలా విశేషమైన ఈ మహాకుంభమేళ అలాగే ఈ రథసప్తమి రెండు రెండు రకాలుగా ఉన్నాయి. అందుకనే మీరు కంపల్సరీ ఎవరైనా చాలామంది కూడా మీరు చెయ్యండి. ఇది చేస్తే చాలా విశేషమైన ఫలితం పొందడం జరుగుతుంది. ఇది మనం బయట పెట్టుకునే ఖర్చు కాదు, మనం కొనుకొచ్చుకునే వస్తువు కాదు. నేను చెప్పే విధానంగా మీరు చేసినట్లయితే మీరు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. మీరు నది స్థానము ఇంపార్టెంట్, ఫస్ట్ నది స్థానాన్ని మీరు చెయ్యండి. అలాగే రథసప్తమి రోజు నేను చెప్పిన ఒక క్రియ ఉంటుంది, ఆ క్రియను మీరు చేసినట్లయితే మీకు ఎలాంటి దీర్ఘకాలిక వ్యాధులు కానీ, ఆరోగ్య సమస్యల నుంచి దూరం అవ్వడము, ఆర్థిక వ్యవస్థ నుంచి కుదుటపడడం ఇవన్నీ జరుగుతాయి. తర్వాత నరదృష్టి కూడా తొలగిపోవడం జరుగుతుంది. చాలా మానసిక ప్రశాంతత నుంచి మీరు మనశ్శాంతిగా ఉండడం జరుగుతుంది. ఇది చాలా గొప్పమైన రథసప్తమి రోజు విశేషంగా చేయవలసిన ఒక రథసప్తమి రోజు చేయాల్సిన విశిష్టత. అలాగే దీనికి తోడుగా మహాకుంభమేళ జరుగుతుంది. నది స్థానం చాలా ఇంపార్టెంట్. చా చేసిన వాళ్ళు ఇది చాలా ప్రాముఖ్యంగా మీకు ఈరోజు చెప్పడం జరుగుతుంది. నేను ఇది ఎలా చేయాలో కూడా చెప్తాను. రథసప్తమి రోజు మీకు వీలైతే ఉదయాన జల్ల జిల్లేడు జిల్లేడు ఆకులు ఏవైతున్నాయో జిల్లేడు చెట్టు ఆకులని ఏడు తీసుకోండి. ఆ జిల్లేడు ఆకులు అలాగే రేగి ఆకులను తీసుకోండి ఏడు, జిల్లేడు ఆకులు ఏడు, తర్వాత రేగి రేగి ఆకులు కూడా ఏడు తీసుకొని అది తలపైన పెట్టుకొని బ్రహ్మరంధ్రం పైన ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టిన తర్వాత మీరు సూర్యాష్టకాన్ని కానీ సూర్యాష్టోత్తరం కానీ సూర్య నమస్కారం చేసుకుంటూ మీరు స్నానం చేసినట్లయితే మీ జీవితంలో కూడా ఈ కుంభమేళ అలాగే రథసప్తమి రెండు ఉన్నాయి కాబట్టి మీరు చేసినట్లయితే మీకు దీర్ఘకాలిక వ్యాధులు కానీ చర్మ సంబంధించిన రోగాలు కానీ తొలగిపోవడం జరుగుతుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అలాగే మనసు ప్రశాంతత ఉంటుంది. ఎలాంటి అయినా చర్మ వ్యాధులు కూడా తొలగిపోవడం జరుగుతుంది. ఇది పిల్లలకి పెద్దలకి అందరికీ చేయండి, చెప్పండి కూడా. చేస్తే చాలా ఉపయోగకరమైన ఒక గొప్ప విశేషాన్ని ఈరోజు చెప్పడం జరిగింది. అలాగే మీరు నదిలో స్నానం చేసేటప్పుడు కూడా సూర్య నమస్కారం చేయమంటే మీరు ఇలా నీళ్ళు తీసుకొని ఇలా పోస్తారు. అలా కాదండి, నీళ్ళు తీసుకొని ఇలానే ఆ జలాన్ని తీసుకొని ఈ సూర్య బింబాన్ని ఇలా చూసి ఈ తర్పణం చేయాలి. మీరు సూర్యుని చూసిన తర్వాత అప్పుడు మీరు ఆ తర్పణానికి విధానం ఉంటుంది. అలా మీరు చేసిన విధానం కూడా ఉపయోగపడుతుంది. అలాగే నదీ స్థానాల్లో కూడా చాలామంది కూడా ఈ నేను చెప్పిన పద్ధతి మీరు చేసినట్లయితే ఉత్తమమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. మాకు నదీ స్నానం చేయడానికి ఇబ్బందికరంగా ఉంది అనుకుంటే గృహస్థానం కూడా చెప్పిన విధంగా చేసుకోండి, అలానే సరిపోతుంది. కానీ మహాకుంభమేళ జరుగుతుంది కాబట్టి ప్రత్యేకంగా మీరు వెళ్ళి ఇలాంటి మీరు నదీ స్థానాలు కానీ మీరు పుణ్యక్షేత్రాల్లో ఉన్నా కానీ ఇప్పుడు మహాకుంభమేళ జరుగుతుంది. మీరు నేను చెప్పిన ఈ పద్ధతిని పాటించినట్లయితే మీకు జీవితంలో చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు షష్టకూటమి గ్రహాల వల్ల చాలామంది కొంతమంది రాశులు ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడతారు ఈ సంవత్సరం అంతా కూడా. అలాగే కరోనా సమయంలో రెండు వేల ఇరవైలో ఎలా జరిగిందో మళ్ళీ యథావిధిగా రెండు వేల ఇరవై ఐదులో షష్టకూటమి గ్రహాలు ఏర్పడడం వల్ల దాని విధానం కూడా చాలా ఎఫెక్ట్గా ఉంటుంది. ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందిగా ఉంటారు ఈ సంవత్సరం అంతా. అలాగే జ్వరాలు కానీ దగ్గు కానీ అలాంటి కొంచెం ఇబ్బంది పడతారు చాలామంది. ఈసారి కూడా కొన్ని విధానంగా పాటు కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ప్రతి కూడా శుభ్రంగా పాటించండి. ఇలా చేస్తే మంచిది. అలాగే సూర్యాష్టకం ప్రతిరోజు చేయండి. సూర్యాష్టకాన్ని ప్రతిరోజు పిల్లలకి పెద్దవాళ్ళు అందరూ సూర్యాష్టకం చెప్పండి, చే నేర్పించండి ప్రతి వాళ్ళకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. అలాగే ప్రతి ఆదివారం నాడు కూడా మీరు చాలా పొరపాటు చేస్తున్నారు. ఆదివారం నాడు చాలా పొరపాటు చేస్తున్నారు. ఇప్పటికి తెలిసి తెలియని వాళ్ళు కూడా పొరపాటు చేస్తున్నారు. ఆ రోజు ఎట్టి బస్సులో కూడా మీరు క్షౌరం చేయించుకోకూడదు. అలాగే గోర్లు తీయకూడదు. అలాగే మీరు మధ్యాహ్నం ఆదివారం నాడు మీరు ఎంత నిష్టగా ఉంటే అంత మంచిదండి. ఆ రోజు నాన్ వెజ్ తినడం కూడా మానేయండి. ఆ రోజు ఎట్లా ఎంత నిష్టగా ఒక మాల వేసుకుంటే మీరు ఎంత నిష్టగా ఉన్నారో మీరు అంతా ఉండండి. అలాగే భార్యాభర్తల మధ్యలో కూడా మీరు అలాంటిది ఏదైనా ఉన్నా కూడా ఆ రోజు ఆదివారం నాడు మీరు అలాంటివి చేయకండి. ఎందుకంటే మహాపాపము. రవివారము, రవివారం మించిన మీకు యోగం లేదండి. రవివారం నాడు మీరు ఏ కార్యక్రమం చేసినా విజయం కలుగుతుంది. రవివారం నాడు చాలా పవిత్రంగా ఉండండి. అలాగే ఈ రవివారం నాడు కూడా మీరు కంపల్సరీగా నేను చెప్పిన విధంగా ప్రతిరోజు కూడా సూర్యాష్టకం చేయండి. మీరు ఆరోగ్య సమస్య నుంచి దూరం కలుగుతుంది. అలాగే ఈ సూర్యాష్టకాన్ని ప్రతిరోజు మీరు పిల్లలకి నేర్పించండి, పెద్దవాళ్ళు కానీ ఎవరు కానీ చేయండి.
మీ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యాల నుంచి ఇబ్బంది పడడం జరుగుతుంది కాబట్టి వాటి నుంచి కొంచెం విముక్తి కలగడం జరుగుతుంది. ఇలాంటి సందేహాల గురించి మీరు అడగ అడగాలనుకున్నా మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.